ఎవరిని జట్టులో ఉంచాలో, ఎవరిని తప్పించాలో తెలియని గందరగోళ పరిస్థితి ఓవైపు. అప్పటికే సొంతగడ్డపై న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్, మరోవైపు ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఓటమి మరోవైపు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ ట్రోఫీ వేటను ప్రారంభించిన టీమిండియా ఓటమే లేకుండా తుదిదాకా జైత్రయాత్రను కొనసాగించింది. ఛాంపియన్స్ ట్రోఫీని ముచ్చటగా మూడోసారి ముద్దాడింది. మరిన్ని వివరాలు. టీమిండియా క్రికెట్ను ప్రేమించే ప్రతి చోటా వినిపిస్తున్న పేరు. మినీ వరల్డ్ కప్గా చెప్పుకునే ఛాంపియన్స్ ట్రోఫీని ముచ్చటగా మూడోసారి దక్కించుకుని మరోసారి ప్రపంచ క్రీడా విశ్లేషకుల చూపును తన వైపును తిప్పుకుంది. భారీ అంచనాలతోనే బరిలోకి దిగినా అప్పటికే ఎదురైన అనుభవాల నేపథ్యంలో ఎక్కడో ఏదో అనుమానం, వరుస విజయాలు సాధిస్తున్నా గత చరిత్ర ఎప్పుడు పునరావృతం అవుతోందన్న భయం, అనుమానాలను పటాపంచలు చేస్తూ రికార్డు స్థాయిలో మూడోసారి ఛాంపియన్స్గా అవతరించింది. సిరీస్ ప్రారంభానికి ఏడాది ముందు నుంచే సన్నాహాలు మొదలెట్టినా అసలు సమయం దగ్గర పడేసరికి కీలక ఆటగాళ్ల పరిస్థితి కలవరపెట్టింది. బుమ్రా గాయం కారణంగా జట్టుకు దూరం కావటం, కోహ్లీ రోహిత్లు అంతంత మాత్రంగానే రాణిస్తూ ఉండటం, సొంత గడ్డపై న్యూజిలాండ్ చేతిలో సిరీస్ను కోల్పోవటం, బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రిక్తహస్తాలతో వెనుతిరగటం, ఈ పరిణామాలన్నీ చూస్తే టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచే అవకాశాలు అంతంత మాత్రమేనని చెప్పిన వారే ఎక్కువ. కానీ వ్యూహాలను పక్కాగా అమలు చేస్తూ అందుబాటులో ఉన్న ఆటగాళ్లను సద్వినియోగం చేసుకుంటూ సారథిగా మరోసారి సత్తా చాటాడు కెప్టెన్ రోహిత్ శర్మ. అటు పాకిస్తాన్ మ్యాచ్లో సెంచరీతో, ఇటు సెమీఫైనల్లో దాదాపుగా సెంచరీ స్థాయి పరుగులతో రాణించిన కోహ్లీ సైతం సీనియర్గా తన విలువను చాటుకున్నాడు. ఇక తమను జట్టులో తమ పాత్రకు న్యాయం చేస్తూ శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి సత్తా చాటారు. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ పక్కా ప్రణాళికతో అడుగుపెట్టి వాటిని సమర్థంగా అమలు చేసిందన్నది స్పష్టం. దుబాయ్లో పిచ్ పరిస్థితులపై పూర్తి అవగాహన తెచ్చుకున్న భారత్ అందుకు తగ్గట్లే కూర్పును ఎంచుకుంది. తొలి రెండు మ్యాచ్లో ముగ్గురు స్పెషలిస్టు స్పిన్నర్లను దించిన టీమిండియా ఆ తర్వాత నలుగురిని ఆడించింది. ప్రత్యర్థి జట్టు ముగ్గురు పేసర్లను ఆడిస్తుంటే భారత్ కనీసం రెండో స్పెషలిస్టు పేసర్ కూడా ఎంచుకోకపోవటం ఏంటనే ప్రశ్నలు తలెత్తాయి. కానీ చివరికి భారత్ ఎంచుకున్న కూర్పునే సరైందని రుజువైంది. స్పిన్నర్ అయిన కుల్దీప్ డెత్ ఓవర్లో బౌలింగ్ చేయించి చక్కటి ఫలితాలు రాబట్టడం మరో మంచి వ్యూహంగా చెప్పుకోవాలి. ఇక బ్యాటింగ్లో ఏ స్థానంలో ఎవరు ఎలా ఆడాలనే విషయంలోనూ నిర్దిష్టమైన ప్రణాళికతో వ్యవహరించింది భారత్. ఓపెనింగ్లో రోహిత్ దూకుడుగా ఆడుతుంటే అవతల శుభ్మన్ ఆచితూచి బ్యాటింగ్ చేయటం, తర్వాత కోహ్లీ నెమ్మదిగా ఆడితే శ్రేయస్ దాటిగా ఆడటం, అవసరాన్ని బట్టి అక్షర్, రాహుల్, హార్దిక్లో ఒకరు మ్యాచ్ను ముగించటం, ఇలా ఓ పద్ధతి ప్రకారం సాగింది భారత బ్యాటింగ్. అక్షర్ను రాహుల్, హార్దిక్ కంటే ముందు పంపటం అనే భిన్నమైన ఆలోచన కూడా మంచి ఫలితాలను ఇచ్చింది. ఈ టోర్నీలో ప్రత్యర్థులకు పెద్ద షాక్ ఇచ్చిన భారత ఆటగాడెవరంటే వరుణ్ చక్రవర్తి అనే చెప్పాలి. తొలి రెండు మ్యాచ్లో తుది జట్టులో చోటు దక్కని అతను తర్వాత అనుకోకుండా జట్టులోకి వచ్చి అత్యంత కీలకంగా మారాడు. సెమీస్ బెర్తు ఖరారయ్యాక న్యూజిలాండ్తో చివరి లీగ్ మ్యాచ్లో ఒక పేసర్ను తగ్గించుకుని అతన్ని ఆడించింది భారత్. అతను ఏకంగా ఐదు వికెట్లతో అదరగొట్టాడు. దీంతో ఆస్ట్రేలియాతో సెమీస్లో అతన్ని ఆడించారు. ఆ మ్యాచ్లోనూ పొదుపుగా బౌలింగ్ చేసి రెండు కీలక వికెట్లతో ఆకట్టుకున్నాడు. ఫైనల్లోనూ కీవీస్ను గట్టి దెబ్బే తీశాడు వరుణ్. యంగ్ను అవుట్ చేసి జోరు మీదున్న కీవీస్కు బ్రేకులేసింది. ప్రమాదకర ఫిలిప్స్ను అవుట్ చేసింది కూడా వరుణ్ చక్రవర్తి. మిగతా స్పిన్నర్లందరూ కూడా ఉత్తమ ప్రదర్శన చేసిన ప్రత్యర్థులకు అంతుచిక్కని స్పిన్ మాయాజాలంతో తన ప్రత్యేకతను చాటుకున్నాడు ఈ మిస్టీరియస్ బౌలర్. ఇక శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ కొన్నాళ్ల ముందు వరకు జట్టులో స్థానమే ప్రశ్నార్థకంగా మారిన ఆటగాళ్లు. కానీ ఇప్పుడు జట్టులో ఎంతో విలువైన ఆటగాళ్లుగా మారారు. ఛాంపియన్స్ ట్రోఫీ ప్రదర్శన వీరిని ఛాంపియన్లుగా మార్చింది. మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ ఎంతో కీలకమైన ఇన్నింగ్స్లు ఆడాడు. లీగ్ దశలో పాకిస్తాన్పై యాభై ఆరు, న్యూజిలాండ్పై డెబ్బై తొమ్మిది పరుగులతో సత్తా చాటిన అతను ఆస్ట్రేలియాతో సెమీస్లో నలభై ఐదు పరుగులతో జట్టు విజయంలో ముఖ్య పాత్ర పోషించాడు. ఇప్పుడు ఫైనల్లోనూ నలభై ఎనిమిది పరుగులతో అమూల్యమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఇక అక్షర్ బంతితోనే కాక బ్యాట్తోనూ అదరగొట్టాడు. పొదుపుగా బౌలింగ్ చేస్తూ ఐదు మ్యాచ్లలో ఐదు వికెట్లు తీసిన అతను బ్యాటింగ్లో చివరి మూడు మ్యాచ్లలో పరుగులతో సత్తా చాటాడు. రాహుల్, హార్దిక్ల కంటే ముందు బ్యాటింగ్ చేస్తే అవకాశాన్ని అక్షర్ గొప్పగా ఉపయోగించుకున్నాడు. ఇలా జట్టులోని ఆటగాళ్లంతా తమ వంతు పాత్రను చక్కగా పోషించి నిర్దేశించుకున్న వ్యూహాలను పక్కాగా అమలుపరిచి చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని భారత్కు అందించారు. నూట యాభై కోట్ల మంది భారతీయులను సంబరాల్లో ముంచెత్తారు. Bureau report, Doordarshan news.